హలో పీపుల్, ఇప్పుడు మనం బూడిద గుమ్మడికాయ ఎలా కట్టుకోవాలో, ఎందుకు కట్టుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్ మనం ఒక బూడిద గుమ్మడికాయను తీసుకోవాలి. దానికి పసుపులో కొన్ని వాటర్ కలిపి బూడిద గుమ్మడికాయకి మొత్తం రాసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా దేవుని ముందు చేయాలి. ఈ గుమ్మడికాయను ఎప్పుడు పడితే అప్పుడు బుధవారం, గురువారం, ఆదివారం కానీ అమావాస్య రోజు కట్టుకోవాలి.
కట్టకూడదు.
ప్రతి ఇంటికి బూడిద గుమ్మడికాయ ఉండాలి. దానివల్ల నరదృష్టి, నరఘోష ఇవన్నీ లోపలికి రాకుండా బూడిద గుమ్మడికాయ కాలభైరవుడిగా రక్షిస్తుంది.
ఈ
కాడతో పాటు బూడిద బాగా పట్టున్న గుమ్మడికాయని తెచ్చుకోవాలి. తరువాత కుంకుమతో స్వస్తిక్ గుర్తును వేయాలి.
ఇప్పుడు
ఇప్పుడు గుమ్మడికాయ చుట్టూ బొట్లు పెట్టుకోవాలి. ప్రాసెస్ అంతా బూడిద గుమ్మడికాయను కడగక ముందు చేసుకోవాలి. ఈ గుమ్మడికాయలను పొద్దున్నైనా సాయంత్రమైనా కట్టుకోవచ్చు.
చు
మీద ఏమైనా దోషాలుంటే గుమ్మడికాయ త్వరగా కుళ్ళిపోతుంది.
దీన్ని మనం
ఎప్పటికప్పుడు మార్చుకోవాలి. ఇలా మనం మొత్తం అలంకరించుకున్న తర్వాత బెల్లం నైవేద్యం పెట్టి అగరబత్తితో ధూపం చూపించాలి. గుమ్మడికాయకి హారతి చూపించి తరువాత గుమ్మడికాయను ఉట్టిలో పెట్టి మన ఇంటి ముందు కట్టుకోవాలి.
Thanks.
For watching. Bye bye.